PVR TV nine news కి స్వాగతం. హత్య కేసును ఛేదించిన చెన్నూరు పోలీసులను అభినందించిన రామగుండం పోలీస్ కమిషనర్ కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడిస్తున్న జైపూర్ ఎసిపి వెంకటేశ్వర్లు.
తర్వాత తన టీం సుబ్బారావు ఎస్ఐ, శ్యామ్ పటేల్ ఎస్ఐ గారి యుక్తంగా మొన్న జరిగినటువంటి ఈ కత్తెరసాల అవుట్స్కట్స్లో జరిగినటువంటి మర్డర్ కేసులో నిందితులైనటువంటి రాజేందర్ భీమల్, సుబ్రత్ కుమార్, ఇంకొక వ్యక్తి, టోటల్ ముగ్గురు వ్యక్తుల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకొని వీళ్ళని విచారించగా వీళ్ళు ఈ కూలి పని కోసం ఒడిస్సా నుంచి ఇక్కడ బ్రిక్స్ క్లీన్లో పనిచేయడానికి వచ్చారు. ఇటుక బట్టిలో ఇటుక బట్టిలో వీళ్ళు ఒక పదిహేను మంది ఇరవై మంది రావడం జరిగింది. అందులో ఈ ఆరుగురు ఏడుగురు మాత్రమే ఇక్కడ బ్యాచిలర్గా ఉన్నారు. మిగతా కూడా ఫ్యామిలీతో సహా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. ఇట్టి క్రమంలో నాలుగవ తారీఖు నాడు వీళ్ళకు ఫస్ట్ జీతాలు ఇవ్వడం జరిగింది. వీళ్ళ కూలీ ఇవ్వడం జరిగింది. ఆ కూలీ ఇచ్చిన డబ్బులతోని ఈ కూలీ వాళ్ళు ఈ ముగ్గురితో పాటు ఇంకో నలుగురు వ్యక్తులు కూడా, చనిపోయిన వ్యక్తి ఇంకో ముగ్గురు వ్యక్తులు, మొత్తం టోటల్ ఏడుగురు ఒక రూమ్లో కూర్చొని ఆ ఇటుక బట్టే వద్దనే బాగా మందు తాగడం జరిగింది. జరిగిన తర్వాత వీళ్ళు ఇచ్చిన కన్ఫెషన్ ప్రకారం ఏంటంటే సెల్ ఫోన్ విషయంగా సెల్ ఫోను ఈ మృతుడు జితేందర్ తన భార్యకు ఫోను చేసే క్రమంలో తరచుగా వీళ్ళు కూడా ఫోన్ చేస్తున్నారనే ఉద్దేశం ఒకటి, రెండోది ఫోన్ కట్ చేశారని చెప్పేసి గొడవ స్టార్ట్ అయింది. ఈ గొడవలో భాగంగా ఏ త్రీని మృతుడు జితేందర్ కొట్టడం జరిగింది. చేతిని కొడితే వీళ్ళంతా ముగ్గురు కూడా కలిసి జితేందర్ని బాగా కొట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక టావెల్, చున్నీ, మఫ్లర్ లాంటి దాంతో మెడకు గొంతు స్ట్రాంగులేట్ చేసి చంపేయడం జరిగింది. చంపిన తర్వాత సాయంత్రం ఆరు ఏడు ప్రాంతంలో ఆ వ్యక్తిని రూమ్లో ఉంటే ప్రమాదం అని చెప్పేసి రూమ్ అక్కడ పక్కన గల రెండు వేప చెట్టు కిందికి లాక్కెళ్ళి శవాన్ని అక్కడ పారేసి అక్కడ ఉన్నటువంటి తిరుపతి అనే వ్యక్తికి చెప్పడం జరిగింది. అక్కడ బ్రిక్స్ క్లీన్లో పనిచేసడానికి చేసిన బట్టే మాకు వచ్చిన ఆ బ్రిక్స్ బ్రిక్స్ క్లీన్ ఓనర్ మాకు ఇన్ఫర్మేషన్ చేస్తే మేము పోయి ఆ శవాన్ని పరిశీలించి ఆ నేరస్థలాన్ని పరిశీలించడం జరిగింది. ఈ నేరస్తులు పట్టుబడిన నేరస్తుల వద్ద టావెల్ ఒకటి, యూజ్ చేసిన టావెల్ ఒకటి, ఒక చెప్పుల జత ఒకటి, షూ జత ఒకటి, సెల్ ఫోన్లు రెండు, మృతుడి బట్టలు కూడా సీజ్ చేయడం జరిగింది.
వీళ్ళని ప్రాపర్గా ఇంటరాగేషన్ చేసి వీళ్ళు మోటివ్ మెయిన్గా తన భార్యకు ఫోన్ చేస్తున్నారన్న ఉద్దేశంతోనే వీళ్ళు గొడవ పడడం జరిగింది. మృతుడు ఆ కారణంతోనే గొంతు పిసికి చంపినట్టుగా ప్రాథమిక దర్యాప్తులో ఇంకా దర్యాప్తు ముందుకు పోయి ఇంకేమైనా నిజాలుంటే కూడా జరుగుతుంది. ఈ పట్టుబడ్డ నిందితులు ఇద్దరిని కూడా జేఎఫ్సిఎం కోర్టుకు పంపించడం జరుగుతుంది. ఇందులో ఒకరు జునైల్ ఉన్నట్టుగా తేలుతుంది. వాళ్ళని మెడికల్ ఎగ్జామినేషన్ కూడా చేయించి ప్రాపర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఒరిస్సాకు సంబంధించిన వాళ్ళు వీళ్ళు ఒక అర్ధగంట గంట లేట్ అయితే వీళ్ళంతా కూడా మంచిర్యాల రైల్వే స్టేషన్ వెళ్ళి పోయే క్రమంలో మంచిర్యాల వైపు పోయే క్రమంలో మంచిర్యాలలో సిఐ ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ సుబ్బారావు, శ్యామ్ పటేల్ ఇద్దరు కూడా వెంబటే స్పందించి వాళ్ళని ఇది చేయడం జరిగింది. వాళ్ళ హస్నాబాద్ రోడ్లో వాళ్ళని పోయే క్రమంలో పట్టుకోవడం జరిగింది.